నమస్తే అండి, this is doctor Swathi, fertility specialist, Mathrutva Fertility Centre, Proddatur branch. ఈ వీడియోలో మనము ప్రెగ్నెన్సీలో ఎటువంటి టాబ్లెట్స్ తీసుకోవచ్చు అనేది చూద్దామండి. సో ఫస్ట్ త్రీ మంత్స్ ఒక ప్రెగ్నెంట్ బిఫోర్ కన్సెప్షన్ వచ్చారంటే, ప్రెగ్నెన్సీ రాకముందు ప్లాన్ చేసుకుంటున్నామని వచ్చారు అని అనుకోండి, వాళ్ళకి ఫోలిక్ యాసిడ్ అనేది ఇస్తాం. ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్ వాడమని చెప్తాం. అంటే కన్సీవ్ అవ్వడానికి త్రీ మంత్స్ ముందు నుంచే వాడమని చెప్తాం. ఇన్ కేస్ ఎవరికైనా బేబీ అనామలస్ బేబీ ఉంది, యానెన్సెఫలీ అంటే మెదడు సరిగా లేకోకుండా, స్పైన్ సరిగా లేకోకుండా ముందు ఎవరికైనా అలా పిల్లలు పుట్టారు, వాళ్ళు ప్లాన్ చేసుకుందామని వచ్చినా కూడా folic acid supplements three months prior నుంచి స్టార్ట్ చేయమని చెప్తాం. ముందు నుంచి ఏమైనా అబార్షన్స్ హిస్టరీ ఉన్నా, ఏమైనా ఉన్నా, వేరే ఇబ్బందులు ఏమైనా ఉన్నా, ముందు నుంచి వాళ్ళకి ముందు ప్రెగ్నెన్సీలో ఏమైనా ఇబ్బందులు ఎదురైనాయి అనుకున్నా కూడా అటువంటి వాళ్ళకి కానీ, న్యాచురల్గా మామూలుగా సహజంగా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుందాం అనే ప్రతి ఒక్కరికి త్రీ మంత్స్ ప్రయర్ నుంచి ఫోలిక్ యాసిడ్ వాడమని చెప్తాం. ఇన్ కేస్ కన్సీవ్ అయ్యారు అనుకోండి, సో ఆ ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్ అనేది త్రీ మంత్స్ వరకు కంటిన్యూ చేయమని చెప్తాం అనమాట. మూడు నెలల వరకు ఫోలిక్ యాసిడ్ సప్లిమెంట్ ఇస్తాం. ఇన్ కేస్ వాళ్ళకి ఏదైనా వామిటింగ్స్ ఉన్నాయంటే దానికి అనుగుణంగా వామిటింగ్ తగ్గడానికి టాబ్లెట్స్ ఇస్తాం అనమాట. సో ఫస్ట్ త్రీ మంత్స్ ఈ టాబ్లెట్స్ ఉంటాయి. తర్వాత ఫోర్త్ మంత్ నుంచి వామిటింగ్ సబ్సైడ్ అయ్యాయి అన్నాక మనము ఐరన్ టాబ్లెట్స్ పెడతాము, కాల్షియం టాబ్లెట్స్ పెడతాం. చాలా మంది అపోహ ఏంటి అని అంటే ప్రెగ్నెన్సీలో టాబ్లెట్స్ వాడకూడదు, వాడితే బేబీ వెయిట్ ఎక్కువ అయిపోయి నార్మల్ డెలివరీ కాదు అని అనుకుంటారు. సో ఇది అలా కాదు. సో ఏ టాబ్లెట్స్ వల్ల బేబీ వెయిట్ గెయిన్ అయిపోయి మనకి నార్మల్ డెలివరీ కాకోకుండా ఉండేది అనేది ఏవి లేవండి. అసలు అలాంటివి తయారీలోనే లేవు అసలు. ఆ అపోహ పడద్దు. సో ఐరన్, కాల్షియం అనేది మనకు అవసరం. ప్రెగ్నెన్సీ ఒకసారి వచ్చింది అంటే ప్రతి గర్భిణీ స్త్రీకి ఎక్స్ట్రా క్యాలరీస్ అవసరం, ఎక్స్ట్రా న్యూట్రిషన్ అవసరం. ఆ క్యాలిక్యులేషన్ ప్రకారమే ప్రతి ఒక్కరు మనం గవర్నమెంట్ లో చూపించుకున్న, ప్రైవేట్ లో చూపించుకున్న, వేరే దేశంలో చూపించుకున్నా కూడా ప్రతి గర్భిణీ స్త్రీకి ఇచ్చే టాబ్లెట్సే ఇవి. ఐరన్ ఇస్తాము, కాల్షియం ఇస్తాము. ఇన్ కేస్ వాళ్ళకు ఉమ్మనీరు ఏదైనా తక్కువ ఉంది, బార్డర్ లైన్ లో ఉంది, షుగర్ ఉంది, వేరే ఏదైనా ఉంది, దానికి అనుగుణంగా మాత్రలు ఇస్తాం అనమాట. సో ముందు పీసీఓడి ఉంది, లేదా ముందు డయాబెటీస్ ఉంది, లేదా ఇప్పుడు డయాబెటీస్ వచ్చే రిస్క్ ఉంది, లేదా హైపర్ టెన్షన్ వచ్చే రిస్క్ ఉంది, కండిషన్ని బట్టి కొన్ని టాబ్లెట్స్ ఇస్తాం. జనరల్ గా ప్రిస్క్రైబ్ చేసే టాబ్లెట్స్ ఏంటంటే ఐరన్, కాల్షియం. కొంతమందికి ప్రోటీన్ సప్లిమెంట్ అవసరం, బేబీ గ్రోత్ తక్కువగా ఉంటుంది, అలాంటి వాళ్ళకి ప్రోటీన్ సప్లిమెంట్స్ ఇవ్వడము. ఉమ్మనీరు తక్కువగా ఉంది అన్న వాళ్ళకి ఉమ్మనీరు సంబంధించి పెరగడానికి టాబ్లెట్స్ కానీ, సాచెట్స్ కానీ, పౌడర్ కానీ సజెస్ట్ చేస్తూ ఉంటామంట. మీకు ఎవరికైనా సరే ఎనీ డౌట్ ఉంది, మీరు ప్రెగ్నెంట్, మీరు వాడడం లేదు టాబ్లెట్స్, మీకు డౌట్ ఉంది అందుకు వాడడం లేదు, మీ డాక్టర్ని సంప్రదించండి. ఎందుకు పెట్టారనేది మీ డాక్టర్కి తెలుస్తుంది. ఆ కారణము మీ బాడీ వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి మీకు ఏం అవసరమో అవే పెట్టింటారు. అలాని వాడుకోకుండా బ్లడ్ తక్కువైపోయి లాస్ట్లో ఇబ్బంది పడడం కన్నా కరెక్ట్గా మీరు అన్ని డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసినట్టు వాడుకుంటూ నార్మల్ డెలివరీ అవుతుందా, సిజేరియన్ అవుతుందా అని ఎవరూ చెప్పలేరండి లాస్ట్ వరకు. ఈ అపోహలో మాత్రం ఉండొద్దు. టాబ్లెట్స్ వాడడం వల్ల బరువు పెరుగుతారు, నార్మల్ డెలివరీ అవ్వదేమో అని చాలా మంది భయపడుతున్నారు. అదంతా ఫాల్స్, ఫేక్. మీకు ఏ డౌట్ ఉన్నా డాక్టర్ని అడగండి. పక్కింటి వాళ్ళని, ఎదురింటి వాళ్ళని, గూగుల్ని, ఫ్రెండ్స్ని, వాళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉంటుందో మీకు అంతే నాలెడ్జ్ ఉంటుంది. ఒక డాక్టర్ కన్నా ఎక్కువ నాలెడ్జ్ ఎవరికి ఉండదు కదా. మిమ్మల్ని చూస్తారు, మీ బాడీ తెలుస్తుంది వాళ్ళకి ఎందుకు పెట్టారన్నది. మీకు డౌట్ ఉంటే డైరెక్ట్గా డాక్టర్ని అడగండి, ఎందుకు మేడం ఈ టాబ్లెట్ పెట్టారు, మా ఫ్రెండ్ ఇలా చెప్పింది, వాడాలా వద్దా అడగండి, క్లారిఫై చేస్తారు. ఓ అపోహలో ఉండి టాబ్లెట్స్ వేసుకోకుండా ఇబ్బందులు పడద్దండి. Thank you అండి. Thank you for watching.